మన ప్రధాని మోదీ సారింట్లకు ఎవరో కొత్త సుట్టం వచ్చిరట. ఇక ఆ సుట్టము సార్ను ఇడిచి ఉంటలేదట. సారు కూడా గంతే ఎత్తుకొని ముద్దాడుతుండట, ఒళ్ళ కూసోబెట్టుకొని ఆడిస్తుండు, లాలిస్తుండు. గా సుట్టాన్ని చూసి మస్తు సంబరపడుతుండు మోదీ సారు. ఇందుకు సారింట్లోకి వచ్చిన గా సుట్టమేలో ఏం కథనో చూద్దాం పారి.
చూస్తురా సారింట్లోకి వచ్చిన కొత్త చుట్టం ఎవలో? అవు ఈ లేగదూడనే మోడీ సార్ వాళ్ళ ఇంట్లో బుడిబుడి అడుగులేసుకుంటా వడివడిగా తిరుగుతున్నది ఇప్పుడు. కొందరు కుక్కలు పెంచుకుంటారు, ఇంకొందరు పిల్లులు పెంచుకుంటారు. గట్లనే మోడీ సార్ ఆయనకి ఇష్టమైన ఆంధ్రాకెళ్ళి కొంటపోయిన పుంగనూరు జాతి ఆవులను పెంచుకుంటున్నాడు. అందులో ఒక ఆవు ఈ లేగదూడని ఇనిందట. ఇక దాన్ని పట్టుకొని సొంత బిడ్డకు మనవడు పుడితే ఎంత సంబరపడతారో తాతలు, అవు గంత సంబరపడుతున్నాడు సార్ కూడా. దాన్ని మంచిగా దేవుని రూమ్లో తీసుకపోయి శాలువా కప్పిండు, బొట్టు పెట్టిండు, మంగళారతి పట్టిండు, అటెంక ఒళ్ళే కూసోబెట్టుకొని ముద్దు చేసిండు ఇట్లా. అగో మనవడు కదా తాతను ముద్దాడినట్టే దూడ కూడా సార్ను ముద్దాడబట్టింది ఇట్లా. ఇక అపరూపాల ఆవు దూడకు సారు కూడా దీప్ జ్యోతి అని అవ్వల్దారు పేరు పెట్టిండు. దూడ నుదుటి మీద దీపమొత్తి లెక్క తెల్లటి గుర్తున్న చూసిరా, అచ్చమది దీపం లెక్కనే అనిపించిందని దానికి దీప్ జ్యోతి అని పేరు పెట్టినా చెప్పుకొచ్చిండు సారు కూడా. ఇక నిన్నీయాల అందరు పిల్లగాళ్ళ ఫస్ట్ బర్త్డేలకు నెల నెల పుట్టినరోజులకు ఫోటోషూట్లు చేయించుకుంటారు కదా, గట్లనే తొలిసూరి ఇంట్లో పుట్టిన దూడ పిల్లకు కూడా సారు ఫోటోలు వీడియోలు తీయించుకొని మస్తు సంబరపడ్డాడు. మనవళ్ళు మనవరాళ్ళు ఉంటే ఎట్లా చూసుకుంటారో ఆవు దూడను అట్లా చూసుకొని పైరపడుతున్నాడు ఇక సారు. కానీ బుజ్జి దూడ ఎంత ముద్దుగున్నది, శంగశంగ ఎగురుతుంటే సారు కూడా ముద్దుగా అనిపిస్తున్నదటిగా. ఇప్పటికే చాలా మంది ఇళ్ళల్లో పుంగనూరు జాతి ఆవులను పెంచుకుంటారు. ఇక ఇవి చాలా దరకలే ఉంటాయి. ఇక మోడీ సార్ ఇంట్లో కూడా అవే సాదుకుంటుండని తెలిసినా కూకుంటారు. ఏడున్న జాడ దొరకబట్టి మరీ వీటిని కొనుక్కపోయేతందుకు ఇక ఆంధ్రాకు లైన్ కడుతుండొచ్చు జనాలిగా.